అన్నాడు. కాఫ్ వచ్చిందా అమ్మ? ఏ బుజ్జి పాప, అరే అమ్మ ఏంటి నువ్వు దార్వి? అయ్య్ కాలు నొప్పి వస్తుంది. ఏమండి చూద్దురా ఒకసారి దార్వి ఇక్కడ చూడు ఏం చేస్తుందో. ఒకసారి లెగ్స్ చూడు ఎలా పెట్టేసిందో. అమ్మా పెయిన్ వస్తుందమ్మా, వస్తుంది నాన్న.
పెయిన్ రావట్లేమా? ప్రాక్టీస్
ఏమన్నా ఒకసారి అంటే చూద్దురా పిల్ల, నొప్పి వస్తుంది లే పైకి.
ఏ నొప్పి వస్తుందమ్మా.
అది ప్రాక్టీస్ చేయలేమా?
ఏంటి ప్రాక్టీస్ చేస్తుందా తను? ఏమైనా జిమ్నాస్టిక్స్కి వెళ్తుందా ప్రాక్టీస్ చేయడానికి?
మా జిమ్నాస్టిక్కి పంపిమా
ఏ
ప్లీజ్.
రేపు పంపిద్దాం కానీ.
ఏ పాయిజనస్ లీవ్స్ ఎందుకు పెడతారు ఇక్కడ? తింగరోడ. దా దా నాన్న, get down. Nishu no baby come,
Rose stems అనేది బ్యాడ్ మా, రోజ్ స్టెమ్స్ బ్యాడ్
mosquitoes వస్తాయి, కమ్ వెళ్దాం దా. నీకు మాస్క్ మూతికి వేసుకోమని చెప్పి. ఏచి దార్వి
పోయింది బా.
తిన్నావా నాన్న? Good boy.
మంటారు
నువ్వు లేట్గా వెళ్తున్నావు, మీ ఫ్రెండ్స్ అయితే సిక్స్ ఫిఫ్టీ ఫైవ్కి వెళ్తున్నారు తెలుసా.
సిక్స్ థర్టీకి లేచి సిక్స్ ఫిఫ్టీకి అంత.
అది కాదు, ఎందుకు అయినా కానీ స్కూల్ వాళ్ళు
స్కూల్స్ ఎప్పుడు మార్నింగ్ ఇంకే మధ్యాహ్నం నూన్ నూన్ టైంలో పెడతారా, మిడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడు నిద్ర వస్తుంది అంటాడు కదా, పడుకోమని చెప్తే పడుకోడు మళ్ళీ. పద. అయినా నిన్న మంచిగా నిద్రపోయావుగా, ఒక ఫైవ్ మినిట్స్లో పడుకొని నిద్రపోయాడు కదా. బాయ్ బేబీ, నిషమ్మ బాయ్, జాగ్రత్త. వాటర్ బాటిల్ పెట్టాను కదా. Nishu bye bye. ఓం నమో
ఓం నో
చెప్పవే.
ఓం ఓం
నమో నమో సూర్యనారాయణ.
ఓం నమో సూర్యాయ
ఓం నమో సూర్యనారాయణ. ఇప్పుడు చెప్పు. ఓం నమో సూర్యనారాయణ. ఎక్కడున్నాడు సూర్యుడు? అక్కడ పైన. దండం పెట్టుకోమ్మా, సన్కి దండం పెట్టుకో. ఓం నమో
ఓం నమో
సూర్యనారాయణ. సూర్య
yeah
Narayana. Good morning Swami.
గుడ్ మార్నింగ్ దార్వమ్మ. గుడ్ మార్నింగ్ దార్వమ్మ. అన్న ఎక్కడ?
అన్న కూర్చి
స్కూల్కి వెళ్ళాడా బుజ్జిగాడు? నువ్వు ఇప్పుడే లేచావా? ఆకలి వేయట్లేదా?
నాకు
ఓకే పెడతా. ఫస్ట్ బ్రష్ చేసేసి ఫ్రెష్ అప్ అయిపోదాము, తర్వాత తిందాం. Okay baby, okay.
నేను పాప నేను పాప.
Fresh fresh up అవుతావా?
No, no. నేను నేను
న్యూ డ్రెస్ వేసుకుంటావా?
Ah.
Okay okay baby, good baby, good baby. ఏం తిందాం? దోశ తిందామా? Dosa,
No, sis.
Idli sambar.
No.
No, ఏం కావాలి? చెల్లాక్. చెల్లాక్ అంటే ఏంటి? షెల్లాక్ రాగి జావా అనాలి. ఇక్కడ చూడు, రాగి జావా
నాకు
ఇష్టమా నీకు? మమ్మీ దాంట్లో క్యాష్యూస్, ఆల్మండ్ పౌడర్ వేసి, ఘీ వేసి మంచిగా చేసి పెడుతుంది కదా నీకు. గుండు పిల్ల. పద బ్రష్ చేద్దాం పద. అది ఆడుకుందాం, అది ఆడుకుందాం. ఎక్కడున్నాయమ్మ స్లైడ్ చూయించు. అక్కడున్నాయి. అమ్మా నువ్వు ఆడతావా అక్కడ?
ఇది
ఓకే,
ఇది పేక్.
Play ground. Yes.
నేను ఇది తీసాను.
నో, అమ్మ ఏం చెప్పింది? డేంజరస్ అనింది కదా. ఎస్. No baby, come దా. అన్న వస్తాడు మళ్ళీ, అన్నకి మళ్ళీ బువ్వ చేయాలి కదా. నువ్వు తినవా? నువ్వు తినవా? తినవా? నువ్వు తినవులే. నువ్వు ఏం తింటావంటే గడ్డి తింటావా? గ్రీన్ గ్రాస్ తింటావా లేదంటే డ్రైది తింటావా బేబీ? ఛీ గబ్బు పిల్ల. దా. ఎప్పుడు షాపింగ్కి వెళ్తావా? ఏం చేస్తావమ్మా షాపింగ్లో? ఏం కావాలి నీకు షాపింగ్కి వెళ్ళి?
షాపింగ్ షాపింగ్ పేకాను ఉంది. షాపింగ్
ప్లే గ్రౌండ్లో ఉందా?
షాపింగ్ పేకాను.
ఆహా, ప్లే గ్రౌండ్లో ఎక్కడుందమ్మా? అక్కడుంది. సరే రానా, మమ్మీకి ఆకలి అవుతుంది, తినేద్దాం రా బేబీ ప్లీజ్. దా. భలే ఉంది. నాకు ఇవ్వ, ఇవ్వు చూద్దాం చూద్దాం ఇవ్వు. ఏంటిది? ఏంటండి ఇది? ఇదేంటి? దీన్ని ఏమంటారు అసలు?
అదే అది ఉంటుంది కదా ఒకటి గేమ్లో,
నేమ్ గుర్తుకు రావట్లే.
దీంట్లో గేమ్లో ఒక పాప ఉంటుంది కదరా పక్కన.
ఎల్లో వన్, టాకింగ్ టామ్ పక్కన ఎల్లో వన్ ఉంటుంది చూడు, అదా?
Talking dog.
ఏం పేరు దీని పేరు? కానీ
Talking dog.
Talking Tom చక చక. పాయిజనస్ లీవ్స్ ఎందుకు పెడతారు ఇక్కడ? తింగరోడ. దా దా నాన్న, get down. Nishu no baby come,
Rose stems అనేది బ్యాడ్.
mosquitoes వస్తాయి, కమ్ వెళ్దాం దా.
మా రోజ్ స్టెమ్స్ బ్యాడ్
నీకు మాస్క్ మూతికి వేసుకోమని చెప్పి. ఏచి Dharvi
పోయింది బా.
తిన్నావా నాన్న? Good boy. నీకేంటి కొత్త ఫ్లోర్ వేసినారని చెప్పేసి చీ దార్వే నో షూస్ ఇప్పకండి వచ్చేసిందా దార్వి. ఏ బ్యా నిషు యాకీ పిల్లడు నాన్న నువ్వు.
That's my wish.
A A no baby, కింద హ్యాండ్ పెట్టకూడదు.
అమ్మా నేను చేసుకుంటానా?
వేసుకో వేసుకో, ఓకే వేసుకో. పద పద పద. దార్వి అరవకూడదు నాన్న, ఆంటీ కంప్లైంట్ చేస్తుందంట నీ పైన. ఏ ఇదిగో బొమ్మ కింద పడేస్తున్నావు, అక్కడ అందరు నడుస్తూ ఉంటారు కదా, డస్ట్ అంతా ఉంటుంది. Bad girl. ఇంక రోజు మార్నింగ్ ఇలానే పీడియాషూర్ తాగేసి వెళ్ళు, ఓకేనా? ఓకే. ఎక్కడికి మమ్మ? డాక్టర్ దగ్గరకా? ఎక్కడ చూపించు ఇట్లా? అందుకని మాస్క్ వేసుకున్నావా? Good baby. ఎందుకు వెళ్తున్నావు డాక్టర్ దగ్గరికి? What what బేబీస్కి ఇంజెక్షన్ వేయించడానికా? వ్యాక్సినేషన్సా? వ్యాక్సిన్ వేయిస్తున్నావా? ఏం వ్యాక్సిన్ బేబీ? ఇన్ఫ్లుయెంజా? ఏ గట్టిగా మాటలు నాకేం వినిపించట్లే. డాక్టర్
Daughter,
doctor doctor ఆడుకుంటున్నావా? ఆడుకో.
daughter, baby's boo daughter.
Babies బువ్వు డాక్టర్. అమ్మో దార్వి క్యూట్ దయ్యం పిల్ల. ఎందుకు వేసుకున్నావు స్వెటర్? ఎందుకు వేసుకున్నావు? నీకు చలి వేస్తుందా? వేస్తుందా నిజంగా?
And yeah.
నీకు చలి వేస్తుందని వేసుకున్నావా లేదంటే డాడీ వేసుకున్నాడని వేసుకున్నావా? ఎక్కడికి ఎక్కడికి? నిజంగా బూచ్ లాగా వస్తుంది చూడు. నార్వి మన వాల్ స్టిక్కర్స్ నీ జర్కిన్ సేమ్ సేమ్ కలర్.
Yum, yum, yum.
ఏం తింటున్నావే? అది చూడు colours colours
నిషు తింటా ఫాస్ట్గా తిను. so match.
same same.
Yum.
Darvi same pinch చేయి వాల్కి.
అమ్మ కనిపిస్తుంది.
దయ్యమంట దార్వి.
Tiny, tiny.
Cough వచ్చిందా అమ్మ? ఏ బుజ్జి పాప, అరే అమ్మ ఏంటి నువ్వు దార్వి? అయ్య్ కాలు నొప్పి వస్తుంది. ఏమండి చూద్దురా ఒకసారి దార్వి ఇక్కడ చూడు ఏం చేస్తుందో. ఒకసారి లెగ్స్ చూడు ఎలా పెట్టేసిందో. అమ్మా పెయిన్ వస్తుందమ్మా, వస్తుంది నాన్న.
పెయిన్ రావట్లేమా? ప్రాక్టీస్.
ఏమన్నా ఒకసారి అంటే చూద్దురా పిల్ల, నొప్పి వస్తుంది లే
కాలు నొప్పి.
ఏ నొప్పి వస్తుందమ్మా.
పైకి.
అది ప్రాక్టీస్ చేయలేమా?
ఏంటి ప్రాక్టీస్ చేస్తుందా తను? ఏమైనా జిమ్నాస్టిక్స్కి వెళ్తుందా ప్రాక్టీస్ చేయడానికి?
మా జిమ్నాస్టిక్కి పంపిమా
ఏ
ప్లీజ్.
రేపు పంపిద్దాం కానీ.
ఏ funny girl,
What is that?
Bad girl అయిపోతుంది Darvi.
What is that? It's a baby.
What is that? It's a baby. నిన్ను ఇంట్లో నుంచి పంపించేస్తా, బయటికి పంపించేస్తా అల్లరి చేసావంటే.